Welcome to Red Pepper News T V. నేడు థియేటర్స్ లోకి ఉప్పెనలా వచ్చింది మెగా హీరో ఉప్పెన చిత్రం. నీ కన్ను నీలి సముద్రం అనే పాటతో సినీ ప్రేక్షకుల్లో హాట్ టాపిక్ అయింది ఉప్పెన. దీనికి తోడు మెగా మేనల్లుడు తొలి చిత్రం, హీరోయిన్ Krithi Shetty క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో మెస్మరైజ్ చేయడం, టీజర్ ట్రైలర్స్ పాటు ఈ చిత్రంలోని డిఎస్పి అందించిన పాటలు సినిమా రేంజ్ ని పెంచేశాయి. మెగా హీరో వైష్ణవ్ తేజ్ కథానాయకుడిగా పరిచయం అవుతున్న చిత్రం ఉప్పెన. సుకుమార్ రేటింగ్స్ లో ఆయన శిష్యుడు బుచ్చిబాబు తెరకెక్కించిన ఈ సినిమాపై సుకుమార్ రేటింగ్స్ లో ఆయన శిష్యుడు బుచ్చిబాబు తెరకెక్కించిన ఈ సినిమాపై అంచనాలు కూడా భారీగానే ఉన్నాయి. మెగాస్టార్ మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ తమ్ముడు తొలి సినిమా కావడంతో వైష్ణవ్ తేజ్ సినిమా కోసం మెగా అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రశంసలు కూడా ఈ చిత్రానికి దక్కడంతో పాజిటివ్ వైబ్స్ తో ఈ చిత్రం నేడు థియేటర్స్ లోకి విడుదల కానుంది. విజయ్ సేతుపతి ప్రధానాయకుడిగా నటించిన విజయ్ సేతుపతి ప్రతినాయకుడిగా నటించిన ఈ సినిమాకి మరింత హైప్ తీసుకొని రాగా హీరోయిన్ Krithi Shetty ఎక్స్ప్రెషన్స్ కూడా సినిమాకు ప్రధానమైన బలంగా మారాయి. ఆమె క్యూట్ లుక్స్, పర్ఫార్మెన్స్ యూత్ ని మైమర్పించేట్టుగాను టీజర్, ట్రైలర్, సాంగ్స్ లో కనిపించాయి. భారీ అంచనాలతో థియేటర్స్ లోకి వచ్చిన ఉప్పెన బాక్సాఫీస్ వద్ద ఉప్పెన లాంటి కలెక్షన్లు రాబట్టడం ఖాయంగానే కనిపిస్తోంది. తొలి రోజు బుకింగ్స్ అన్ని హౌస్ఫుల్ కావడంతో పాటు యూఎస్ ప్రీమియర్ షోస్ లో అన్ని ఫుల్ అయ్యాయి. ఇక చాలా చోట్ల ఈ సినిమా బెనిఫిట్ షోస్ పడడంతో ట్విట్టర్ వేదికగా స్పందనలు తెలియజేస్తున్నారు. ఇక చిత్ర నిర్మాణ సంస్థ Mythri movies maker, music director Devi Sri Prasad, ఇతర సెలబ్రిటీలు ఈ చిత్ర విజయంపై ధీమా వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. మరి ఉప్పెన చిత్రంపై ట్విట్టర్లో రెస్పాన్స్ ఎలా ఉందో చూద్దాం. హీరో హీరోయిన్లు మధ్య సాగే సన్నివేశాలు చాలా బాగా వచ్చాయని అంటున్నారు. వైష్ణవ్ తేజ్, Krithi Shetty పోటీ పడి నటించినట్లు ట్విట్టర్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఫస్ట్ హాఫ్ లో వచ్చే మూడు పాటలు చాలా బ్యూటిఫుల్ గా తెరకెక్కించారట. విజువల్స్, డైరెక్షన్ పార్ట్ అన్ని హైలైట్ అని టాక్ వచ్చింది. ఉప్పెన క్లైమాక్స్ సీన్ కన్నీళ్లు తెప్పిస్తోంది. సినిమా సూపర్ డూపర్ హిట్ పక్కా అంటున్నారు. సినిమాను చూసిన వారంతా క్లైమాక్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారు. ఇది తెలుగు ప్రేక్షకులకు కొత్తగా అనిపిస్తుందని అంటున్నారు. విజయ్ సేతుపతి నటనకు, బుచ్చిబాబు దర్శకత్వం ప్రతిభకు ప్రశంసలు దక్కుతున్నాయి. ఇంకొందరు మాత్రం ఈ క్లైమాక్స్ సీన్ ఊహించినంత రేంజ్ ఆకట్టుకోలేదని చెబుతున్నారు. థియేటర్ హౌస్ఫుల్ అయ్యింది. సినిమా చూడకుండానే హిట్ కల కనపడుతోంది. హిట్ అయితే వెరీ హ్యాపీ. ఈ సినిమాని ఎనభై శాతం ప్రేక్షకులు విజయ్ సేతుపతి యాక్టింగ్ కోసం చూశారని సమాచారం.